ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. అర్జున, పైన తెలిపిన సమత్వ బుద్ధితో కూడిన నిష్కామ కర్మము కంటే ఫలాపేక్షతో కూడిన కామ్యకర్మము చాలా తక్కువైనది కదా. కావున సమత్వరూపమైన అట్టి నిష్కామ కర్మానుష్ఠాన బుద్ధినే నీవాశ్రయింపుము. ఫలమును గోరువారు అల్పులు దీనులు. పైన తెలిపిన సమత్వ బుద్ధితో కూడిన, ఇక్కడ సమత్వ బుద్ధి అంటే ఏ ఫలాపేక్ష లేకుండా, ఏ కోరిక కోరకుండా సమంగా ఉండే ఏ బుద్ధి అయితే ఉన్నదో ఆ బుద్ధితో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా నిష్కామ కర్మ అవుతూ ఉన్నది. అయితే ఫలాపేక్షతో కూడిన కర్మలు చాలా తక్కువైనయి. అవి సమత్వరూపమైనట్టి కర్మలు కానే కాదు, అసమంతో కూడుకున్న కర్మలు. అసమంతో కూడుకున్న కర్మలైతే ఈ సుఖ దుఃఖాలకు లోనవటం జరుగుతుంది. అంటే ద్వంద్వాలకి లోనయ్యి కష్టం వస్తే కష్టము, సుఖమొస్తే సుఖము, లాభం వస్తే లాభము, నష్టమొస్తే నష్టము, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ సృష్టిలో రెండనే ద్వంద్వాలు, ఆ ద్వంద్వాలకు లోనయ్యి సతమతమవుతూ ఉంటాడు ఈ జీవుడు. అందువల్ల సమత్వ బుద్ధితో కర్మను ఆచరించిన సో ఈ రెండింటికి విలక్షణంగా ఉండి వాస్తవమైన ఏ సమదృష్టి ఆత్మదృష్టి అయితే ఉన్నదో ఆ ఆత్మదృష్టినే అనుసరించి ఆ ఆత్మదృష్టి యొక్క బేస్ తోటి కర్మలు కానీ చేసినట్లయితే ఈ రెండిటి యొక్క ఫలాఫలితాలు, ఫలాపేక్షతో కూడుకున్న ఏ ద్వంద్వంతో కూడుకున్న సుఖదుఖాలు, లాభనష్టాలు ఏవైతే ఉన్నవో అవి వచ్చినప్పటికీ కూడా వాటికి అంటకుండా వాటికి మిగిలుండి సమంగా ఉండే యొక్క స్థితి ఈ జీవుడికి తయారవుతూ ఉన్నది. అయితే ఇక్కడ కర్మ యొక్క సిద్ధాంతం అనేది భగవానుడు ఒక్కొక్కసాట ఒక్కొక్క రూపకంగా ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ బుద్ధి, సమత్వ బుద్ధి, బుద్ధి అంటే నిశ్చయించేది. ఒక పని చెయ్యాలి అని మనసు ఆలోచించిన దానిని బుద్ధి ఇది చెయ్యటం కరెక్టు, నిజము, లేకపోతే ఇది నిజం కాదు అని నిర్ణయించి చెప్పే స్వాభావికము ఏదైతే ఉన్నదో అది బుద్ధి అంటాం. ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా ఈ బుద్ధి నిశ్చయించిన పనినే మనం చేయుచూ ఉన్నాము. అయితే అది ఏ బుద్ధి కావాలి మనకి? ఫలాపేక్ష లేకుండా ఉండే బుద్ధి కావాలి. ఫలముతో కూడుకున్న నిర్ణయించి చేసే పనులు కాదు, ఫలాపేక్షతో కూడుకున్న నిర్ణయించేది కూడా బుద్ధే. అయితే అది ఫలాపేక్ష లేకుండా సమత్వంతో కూడుకున్న బుద్ధి ఏదైతే ఉన్నదో ఆ బుద్ధితో కూడుకొని, ఆ సమత్వంతో కూడుకున్న బుద్ధితో కూడుకొని చేసే కర్మ ఏదైతే ఉందో అది వాస్తవికంగా ఈ ద్వంద్వాలకి అతీతంగా ఉండి ఈ ద్వంద్వాలలో చిక్కుకోకుండా అది మిగిలి చూసే యొక్క సమత్వం అవుతుంది. ఆ సమత్వం యొక్క విధానమే జీవుణ్ణి వాస్తవికంగా ఆత్మస్వరూపం దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉన్నది. ఇక్కడ మనం ఎందుకు ఈ కర్మల యొక్క విధానం ఇన్ని కోణాల్లో మనకు చెబుతూ ఉన్నారు అంటే, కర్మ ధర్మయుక్తంగా ఇక్కడ ఫలాపేక్ష లేకుండా కర్మను చేసినట్లయితే దాని ద్వారా వచ్చేది మనకి అనంత సుఖము, అంతం లేని సుఖం మనకి దాని ద్వారా లభిస్తూ ఉన్నది. ఎట్లా అంటే అది అనంత సుఖము ఎందుకు లభిస్తూ ఉంది, అనంత సుఖ దుఃఖము ఎందుకు తయారవుతూ ఉన్నది? ఏదైతే ధర్మాన్ని తప్పి అధర్మంతో కూడుకున్న కర్మ ఏదైతే ఉందో ఈ అధర్మంతో కూడుకున్న కర్మతోటి మనకెప్పుడూ దుఃఖమే తయారవుద్దు, కానీ వాస్తవమైన సుఖం అనేది మనకు లభించదు.
అయితే ధర్మంతో కూడుకున్న కర్మ ఏ విధంగా ఉంటుందంటే మనకి ఎంతో ఆనందాన్ని సుఖాన్ని అందిస్తూ ఉంటుంది. ఎట్లా అంటే మనకి అనేక రకాల కర్మలు ఉన్నాయి. ఇక్కడ ఒక చదువుకున్న వ్యక్తి ఉద్యోగం చేస్తూ ఉంటాడు, ఒక రైతు పొలం వ్యవసాయం చేస్తూ ఉంటాడు, ఒక కూలి పని చేసేవాడు కూలి పని చేస్తూ ఉంటాడు. అయితే వాళ్ళకి రోజుకి ఇంతని ఒక వెలగట్టే యొక్క ధనం ఉంటుందన్నమాట. సుమారు ఒక ఉద్యోగికి నెలకి 9,000 జీతం అనుకోండి. అయితే రోజుకు వచ్చి తనకి 300 రూపాయలు కూలీ లెక్కన తను చేసే పనికి 300 రూపాయలు సంపద వస్తుంది. అయితే ఆ 300 రూపాయలకు సంబంధించిన కర్మ ఏదైతే ఉందో, అక్కడ పని ఏదైతే ఉందో అది ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఆ 300 రూపాయలకి సరిపడే కర్మ మట్టికి పని మట్టికి తను తప్పనిసరిగా చేయటమే ధర్మం. అది కాకుండా, ఆ ధర్మం కాకుండా ఎవరు చూస్తారులే, నేను ఎంత పని చేసేది, ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయితే ఏ గవర్నమెంట్ వచ్చి చూసుద్దులే, లేదా ఏ పై ఆఫీసర్ వస్తే మనల్ని చూస్తాడులే అనుకొని ఆ 300 రూపాయలు వచ్చే యొక్క వెలకు సంబంధించిన పని కాకుండా తను ఒళ్ళు దాసుకొని కొంతసేపు సమయాన్ని కేటాయించుకొని ఏదో అటు ఇటు తిరిగి ఆ పనిని ఏ 200 రూపాయలకు సంబంధించిన పనే చేశాడు అనుకోండి. అయితే ఆ లెక్కన తనకు నెలకొచ్చేది తను చేసిన కర్మకి 6,000 రూపాయలే తనకు వస్తాయి. మరి ధర్మయుక్తంగా తనకు రావాల్సింది 9,000. ఇక్కడ తను చేసిన పని సంబంధించిన వచ్చేది 6,000. అయితే ఈ 9,000లో 3,000 రూపాయలు తనకి అదనంగా వచ్చినట్టు లెక్కే. అయితే ఈ తీరుగా తను ధర్మయుక్తంగా కర్మ చెయ్యకుండా ఈ 3,000 రూపాయలు అదనంగా వచ్చినట్లయితే తనకు తెలియబడకుండానే తను అదనపు ఖర్చులు ఏవైతే ఉండయో తనకు తెలియకుండానే ఈ 3,000 రూపాయలకి అదనం ఖర్చులు అనేది తయారవుతాయి. ఎందుకు? ఇక్కడ అధర్మంగా పనిచేసి 200 రూపాయలు పనిచేసి 300 రూపాయలు తను డబ్బులు తీసుకున్నాడు కాబట్టి.
అయితే ఇక్కడ అనుకుంటాడు తను, నన్ను ఎవరు చూడలేదు, ఎవరికి నేను కనపడలేదు, నేను చేసింది చెయ్యింది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అది చాలా పొరపాటు. మనం చేసే ప్రతి ఒక్క పని మన అంతర్గతంగా భగవంతుని యొక్క స్వరూపము ప్రత్యక్షంగా చూస్తూనే ఉంటుంది. ఎలా అంటే చూడకపోతే మన ఆలోచనకి ఎవరు చూస్తారులే, ఏం చేసినా చేయపని ఈరోజు జరిగిపోద్దులే అనే భావన అనే దాన్ని ఎవరు చూస్తున్నారు? ఇక్కడ మనలో మిగిలి ఉండే అంతర్గతంగా సాక్ష్యరూపకంగా ఉండే భగవత్ స్వరూపము ఎప్పుడూ చూస్తూనే ఉన్నది. మనం చేసే తప్పిదములు కానీ, మనం చేసే మంచి కానీ, మనం చేసే ధర్మం కానీ, మనం చేసే అధర్మం కానీ ప్రతి ఒక్కటి కూడా మన సాక్ష్యరూపకంగా మన అంతర్గతంగా భగవత్ యొక్క స్వరూపము ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నది. అయితే ఆ చూసిన యొక్క విధానాన్ని బట్టి మనం ఏమనుకుంటామంటే అక్కడ చూస్తుంది ఎవరికి తెలుసులే అనుకుంటాం. పొరపాటు. తప్పనిసరిగా అక్కడ మనం పొరపాటు చేస్తూ ఉన్నాము ప్రతి ఒక్కరము. అక్కడ ధర్మం తప్పిన యొక్క విధానాన్ని కానీ, ధర్మంతో కూడుకున్న యొక్క పని విధానం కానీ, ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా భగవత్ స్వరూపానికి తెలియకుండా ఎవ్వరు ఏ పని కూడా చెయ్యలేరు ఈ భూమి మీద. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మనం చేసే పని ధర్మయుక్తంగా కూడుకొని కానీ చేసినట్లయితే అప్పుడు రోజువారీగా మనకి 300 రూపాయలకు సంబంధించి మనకి ఏ ద్వారానైనా మనకు ఫలాన్ని లభించేటప్పుడు మన ఒళ్ళు దాచుకోకుండా ఆ 300 రూపాయలకు సంబంధించిన కృషి కష్టంగానే మనం చేసినట్లయితే మనకి నెల చివరికి వచ్చేదానికి 9,000 రూపాయలు వచ్చే జీతానికి మనకి సరిపడా ఆ ఖర్చులు ఏవైతే ఉండయో అవి అనవసరమైన ఖర్చులు కాకుండా అవసరమైన ఖర్చులే మనకే వస్తూ ఉంటాయి అక్కడ. అందువల్ల ఎందుకు ఈ అనవసరమైన ఖర్చులు వచ్చి 3,000 అదనంగా పోయినాయి? మనం చేసిన యొక్క కష్టం 6,000 కాబట్టి. మరి ఎవరు చూడలేదు కదా, మరి అనవసరమైన ఖర్చులు ఎందుకు వచ్చినాయి? మనం అది చెయ్యలేదు, అది మనకి అల్పంగా వచ్చిందే. మనం కష్టం అంటూ ధర్మయుక్తంగా కష్టం చెయ్యలేదు కాబట్టి మనకు ఆ 3,000 రూపాయలు అదనంగా వచ్చినాయి. కాబట్టి అదనపు ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, అనుకోకుండా వచ్చే ఖర్చులు వస్తూ ఉంటాయి. అప్పుడు అంటూ ఉంటాం, రే నాకు ఈ నెలలో అనవసరమైన ఖర్చులు వచ్చినాయిరా, వృధాగా 3000 రూపాయలు పోయినాయిరా అంటాం. వాస్తవంగా అనవసరమైన ఖర్చులు కాదయ్యి. నీకు అల్పంగా వచ్చిన నువ్వు చాకరీ చేయకుండా, నువ్వు కష్టం చెయ్యకుండా వచ్చిన డబ్బులే నీకు అవి అనవసరమైన ఖర్చులుగా తయారవుతున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరము కూడా ధర్మయుక్తంగా చేసినట్లయితే నీకు ఆ ధర్మయుక్తానికి సంబంధించిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి అవసరమైన ఖర్చులే నీకు వచ్చి, అవసరమైతే నీకు మిగతా ఆ 3000 రూపాయలు నువ్వు కష్టార్జితమైతే నీకు ఆ 3000 రూపాయలు తప్పనిసరిగా మిగులుతాయి అక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరు చూశారులే అని తప్పు చేసి కూడా వట్టవరిచ్చి కొట్టేస్తుంటారు. నేనేమి చెయ్యలేదు, ఎవరు చూశారు నేను చేసినట్టు, నేను తప్పు చేసినట్టు ఎవరన్నా చూసింటే రుజువు తీసుకొచ్చి పెట్టండి నాకు అని మాట్లాడుతూ ఉంటారు. పొరపాటు, ఎవరు చూడాల్సిన పని లేదు. మనం చేసింది మన అంతర్గతంగా ఉండే భగవంతుడి యొక్క ఆత్మ యొక్క స్వరూపం ఎప్పుడు చూస్తూనే ఉన్నది. ప్రతి ఒక్కరూ చేసిన మన యొక్క యుక్తాయుక్తము ధర్మాధర్మముల యొక్క పనులు ప్రతి ఒక్కటి కూడా భగవత్ స్వరూపం చూస్తూనే ఉంది. ఎవరు చూడాలి, ఎవరు చూడాలంటే ఇక్కడ ఎవరు చూడాల్సిన అవసరం లేదు. మనం చేసిన పని యొక్క అంతరంగా ఉండే సాక్షి యొక్క స్వరూపంగా భగవంతుడు ఎప్పుడూ చూస్తూనే ఉంటుంటాడు. కాబట్టి ఇక్కడ మన పూర్వీకులు ఒక సామెత ఉంది, ఒరే చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవరా. ఎవడు ఎటువంటి కర్మ చేసుకుంటే అటువంటి ఫలితమే వాళ్ళకి లభిస్తూ ఉన్నదిరా. యద్భావం తద్భవతి అని మన శంకరాచార్యులు చెప్పారు. ఎవరు ఎటువంటి భావనతో కూడుకొని కర్మ చేస్తూ ఉంటారో, ఆలోచన చేస్తూ ఉంటారో అటువంటి పనే చేస్తూ ఉంటారు, అటువంటి ఫలితాలే వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవడూ కర్త కాదు, మనం చేసుకున్నదే మనకు తయారవుతుంది. ఇక్కడ కర్మ యొక్క సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు. నిప్పు యొక్క స్వభావకం ఎటువంటిదో కర్మ యొక్క స్వభావకం అటువంటిది. నిప్పులో తెలిసి చెయ్యి పెట్టినా కాలుద్ది, తెలియక చెయ్యి పెట్టినా కాలుద్ది. కర్మ విధానం కూడా ఎవరు చూడాల్సిన పని లేదు. మన అంతర్గతంగా సాక్షిగా ఉండే భగవంతుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా కర్మ యొక్క ఫలాఫలితాల మటుకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరం అనుభవించాల్సిందే. ఏమేమి కర్మ అయితే మనం ఎటువంటి భావంతో కూడుకొని అయితే కర్మలు చేస్తూ ఉంటామో అటువంటి ఫలితాలే మనకు వస్తాయి. తర్వాత కనుక ఇది అట్లా వచ్చింది, అది ఇట్లా వచ్చింది అనుకోవాల్సిన పని లేదు. టోటల్గా ఫైనల్ జడ్జిమెంట్ ఏంటిదే అంటే ఏమి చేసుకున్నామో అదే మనం అనుభవిస్తున్నాము, ఏది అనుభవిస్తూ ఉన్నామో అదే మనం చేశాం. ఇది కర్మ యొక్క సిద్ధాంతం. ప్రతి ఒక్కరు కూడా అటువంటి విషయాన్ని గుర్తెరిగి కర్మ చేసి ధర్మయుక్తంగా ముందుకుగా వెళితే మనం ఎంతో సుఖాన్ని అనుభవించగలుగుతాము.